ఒకే సామాజిక వర్గాన్ని మీరు కూర్చోబెట్టుకున్నప్పుడే మీ గురించి అర్థమైపోయింది ప్రజలకి. ఏమి ఒకే సామాజిక వర్గంని అసలు నగరాధ్యక్షుడిగా ఎన్నికైంది ఒక మైనార్టీ లీడర్. ఆ మైనార్టీ లీడర్ని నువ్వు పక్కన కూర్చోబెట్టుకోవాలా? అట్లాంటి వ్యక్తిని కూర్చోబెట్టుకోకుండా ప్రధాన కార్యదర్శిని పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడే నువ్వేంటో అర్థమైపోయింది. కేవలం నువ్వు నీకు సంబంధించిన సామాజిక వర్గంనే ఎంకరేజ్ చేస్తున్నా పోతున్నావు. ఉదాహరణకు తీసుకుంటే నువ్వు మైనారిటీల పైన ఏ విధంగా దాడి చేసినావో చెప్తే ఇంటి పక్కన ఇరుగు పొరుగు అనే వాళ్ళు కొట్లాడుకునేది ఉంటది. చిన్న కొలాటం తీసుకొని పోయి ఒక పోక్సో చట్టం పెట్టి 70 ఏళ్ల ముసలాయనని నువ్వు 15 నుంచి 20 రోజులు జైల్లో పెట్టిన చరిత్ర నీది. నువ్వా మాట్లాడేది మళ్ళా మా గురించి నోటికి తాళం పెట్టుకోవాలంటున్నావు. అది పక్కన పెడితే ఇవాళ మైనారిటీ నాయకుడు జహీర్ అనే నాయకుడు గత 30 ఏళ్ల నుంచి అక్కడ సర్వీస్ చేస్తున్నాడు. ఏంది ఇక్కడ అని అడిగిన దానికి అతని పైన ఎస్సీ ఎస్టీ అల్ట్రాషన్ కేసా? ఎంతవరకు న్యాయం ఇది? ఎస్సీలలో ఉండి మాసాపేటలో ఉచితంగా నీరు ఇస్తా అంటే త్యాగరాజ్ అనే ఒక ఎస్సీ కార్పొరేటర్ పైన కేసు పెట్టిస్తావు, నా పైన కేసు పెట్టిస్తావు ఒక బీసీ సోదరుడు పైన. నీకు కావాల్సిన సామాజిక వర్గం తక్క ఎస్సీలు గాని బీసీలు గాని మైనార్టీలు గాని నువ్వు ఎంత అణగదొక్కుతున్నావో ప్రజలందరూ బాగా గమనిస్తున్నారు అక్క, అందరూ గమనిస్తారు. ఇంకొకటి, నువ్వు కడప నగరంలో ఇప్పటి వరకు నువ్వు వచ్చి దాదాపు 16 నుంచి 18 నెలలు అవుతుంది. 16 నుంచి 18 నెలల్లో నువ్వు చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా అంటే నాకు తెలిసి అభివృద్ధి ఏమో పక్కన పెట్టు, అవినీతి అయితే ఫుల్ ఉంది. ఏందంటావా? మీ పార్టీ ఆఫీసే తీసుకున్నాం ఉదాహరణకు దాదాపు 2.5 ఎకరాలు, అది ఒక సివిల్ సప్లైస్ గోడౌను. మళ్ళా దాని తర్వాత న్యాక్ అనే సంస్థ అక్కడ నడపబడుతుంది. న్యాక్ అంటే మాలాంటి యువతకు నైపుణ్యం కోసం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక స్కీమ్ ద్వారా నడిపేది. దాన్ని మీరు కబ్జా చేసి దాదాపు 40 నుంచి 50 లక్షలు స్క్రాప్ మీరు ఒక దొంగ టెండర్ వేసి ఆ 50 లక్షలు కూడా మీకు ముట్టిందనేది నిజమా కాదా? ఇది చాలు అన్నట్టు దేవుని కడప చెరువులో ఎవరైనా చేపలు పడతారు, లేకపోతే బోటింగ్ చేస్తారు. మీరు ఆడపోయి మట్టి తోలి ఆ మట్టిని అమ్ముకుంటూ మళ్ళీ అది చాలు అన్నట్టు చెరువులో ఎవరైనా వెంచర్లు వేస్తారక్క? అది వేసిన చరిత్ర మీది. మీరా మా గురించి మాట్లాడడం, మా నాయకుల గురించి మాట్లాడడం? మీరు అంజద్ బాషా గురించి మాట్లాడుతున్నారు, 1,00,000 డిన్నర్లు 2 లక్షల డిన్నర్లు అని. అంజద్ బాషా అనే వ్యక్తి ఒక నిరుపేద పిలిచినా కూడా పోతాడు. ఎందుకంటే ఆయన ఒక ప్రజాప్రతినిధి, పోవాల్సిన బాధ్యత అతని పైన ఉంది. సావుకు పోవాలా, పెళ్లికి పోవాలా, ఏం జరిగినా పోవాలా, అది ఆయన బాధ్యత. అంతేగాని దాన్ని కూడా నువ్వు హేళన చేసి మాట్లాడుతున్నావే. ఓహో, నీకు వ్యూస్ కోసము ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ కోసం బాగుంటాయి చెప్పడానికి, కానీ అవి చూసి కింద ఒకసారి కామెంట్స్ చదువుకోక ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నాయో. ఇదే అంజద్ బాషా అనే అతను ఎప్పటి నుంచి అయితే సర్వీస్ చేస్తున్నాడో, కరోనా కాలంలో సొంత డబ్బులు ₹1 కోటి నిధులు కేటాయించినాడు, మీకు తెలుసా? అప్పుడు ఏడికి పోయినావు నువ్వు కానీ మీ పుల్లట్ బ్యూరో మీ ఆయన భర్త గారు ఎక్కడికి పోయినారు? ఒక్కరోజు అంటే ఒకరు కనీసం కడపలో ఎక్కడ కనపడలేదే, పోయి హైదరాబాద్ లో దాముకున్నారు. గతంలో 2 సార్లు వరదలు వచ్చినాయి కడపలో, నువ్వు ఎక్కడికి పోయినావు? మీ ఆయన వాసు గారు ఎక్కడికి పోయినారు? అప్పుడంతా కనపరాలేదే. అప్పుడంతా సర్వీస్ చేసింది ఎవరు? మేయర్ సురేష్ బాబు చేసినాడు, అంజద్ బాషా చేసినారు, వీళ్ళే సర్వీస్ చేసింది. అందుకనే ప్రజలు వాళ్ళని దీవించినారు. ఏదో గుడ్డినడ్డానో ఏదో లాటరీ పద్ధతిలో ఈసారి ఎమ్మెల్యే అయినావు, నెక్స్ట్ అయితే ఇంకా నువ్వు ఎమ్మెల్యే అయ్యే చరిత్రే లేదు, అంత సీను కూడా లేదు. దయచేసి మేం కాదు అదుపులో పెట్టుకోవాల్సింది నోరు. నేను చెప్తాను కదా మీడియా ముఖంగా, నువ్వు ఒక స్త్రీ అయినందువల్ల మేము సంస్కారం ఉంది కాబట్టి మా నాయకుడు అది నేర్పించినాడు కాబట్టి దయచేసి మీరు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఆధారం లేని ఆరోపణలు అప్పుడంటే ఎలక్షన్ల ముందంటే చేసినాం, ఏదో ఆరోపణలు చేసేస్తే ఓట్లు పడతాయని. ఇప్పటికైనా నువ్వు ఒక ప్రజాప్రతినిధివి, ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నువ్వు మాట్లాడే మాటలు బేవకూపు ఇలాంటి మాటలు నువ్వు మాట్లాడాల్సింది. సభ్య సమాజానికి ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నావు కాను ఒక ఎమ్మెల్యే ఉండి? దయచేసి ఇప్పటికైనా నువ్వు ప్రజల సంక్షేమం పైన, అభివృద్ధి పైన కొంచెమైనా కేటాయించండి. ఇంకా నీ గురించి ఏమనుకుంటున్నారు తెలుసా పబ్లిక్ లో? కుర్చీ ఎమ్మెల్యే అంటారు. ఇంకొక టీ స్టాల్ కాబట్టి ఏమంటారు తెలుసా? ఫ్లెక్సీ ఎమ్మెల్యే అంటారు. కుర్చీ ఎమ్మెల్యే అని ఎందుకంటారు తెలుసా? మేయర్ సురేష్ బాబు గారు కుర్చీ వేలే అని గొడవ పడినాం. ఓకే, ఆగస్టు 15 నాడున స్వాతంత్ర దినోత్సవం జెండా ఆవిష్కరణ చేస్తారు. అసలు జెండా ఆవిష్కరణ అనేది మన పవిత్రమైనది. అలాంటి చోట పోయి నువ్వు జెండా ఆవిష్కరణ చూడకోకుండా కుర్చీ వేయలేదు, నాకు బెంచి వేయలేదని గొడవ పడుతున్నారు. ఇదే మీరు నిజంగా మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకునేది ప్రజలు ఎందుకేనా? కుర్చీల కోసమా మిమ్మల్ని ఎన్నుకునేది? ఇంకా మీరు చెప్పేదానికి మీరు చేసిన అభివృద్ధి గురించి చూస్తే కడప నగరంలో ఎన్ని ఉంటాయో తెలుసా? ఇప్పుడు బార్లు దాదాపు 20, వైన్ షాపులు చూస్తే 20. అసలు మన రిమ్స్ పోయే దారిలో కలెక్టరేట్ లో ఎంతో సుందరీకరణ చేసినారు మా అంజద్ బాషా గారు, మళ్ళా మా సురేష్ బాబు గారు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి. ఎందుకు? అక్కడ ఎంతో కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది, వివిధ నియోజకవర్గాల నుంచి ప్రజలు వస్తుంటారు. అలాగే అక్కడ ఉన్న ఎల్ఐసి క్వార్టర్స్ కానీ ఆ పక్కన ఉండే వాళ్ళు కానీ అక్కడ వాకింగ్ కి బాగుంటుందని కొన్ని వందల మంది అక్కడ వాకింగ్ చేస్తున్నారు మహిళలు. ఇప్పుడు ఈ పొద్దున రా, నువ్వు రా, లేకపోతే నీ పార్టీ కార్యకర్తలను నీ పార్టీ నాయకులను పిలుచుకొని రా, ఒకసారి పోదాం సాయంత్రం. అక్కడికి పోతే రోడ్ల మడి ఎంతమంది మందు తాగుతా రోడ్ల పైన నిలబడుకున్నాడు. ఎదురుగా వైన్ షాపు, ఎదురుగా బారు. దాదాపు 2000 మంది అక్కడ రోడ్డు పోయే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అంబులెన్స్ పోవాలంటే ఎట్లా పోవాలా, అక్కడికి డాక్టర్లు పోవాలంటే ఎట్లా పోవాలా? దీని గురించి మాట్లాడక ఇంకోటి ఎందుకు, కూతవేటి దూరంలో రాజీవ్ పార్క్ ఉంది. రాజీవ్ పార్క్ అసలు నువ్వు ఒక మహిళా ఎమ్మెల్యే అయ్యండి, ఒక మహిళా ఎమ్మెల్యేను, అలాంటిది అక్కడ లేడీస్ హాస్టల్ ఉండి లేడీస్ హాస్టల్ పక్కన వైన్ షాప్ ఎట్లా పెట్టిస్తావు? అది కూడా నీ పక్కన ఉండే ఒక వ్యక్తికి అది నువ్వు కేటాయించడం జరిగింది. ఏ విధంగా నువ్వు వైన్ షాప్ కేటాయించినావు? చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి, పక్కన బడి ఉంది, పక్కన లేడీస్ హాస్టల్ ఉంది. అది కూడా రెడ్డిస్ లేడీస్ హాస్టలే కా, మీ సామాజిక వర్గం సంబంధించిన హాస్టలే. నువ్వు ఏ విధంగా అక్కడ నువ్వు వైన్ షాప్ కేటాయిస్తావు? దానికి తోడు అక్కడ వందల మంది రోజు మందు తాగుతారు, పొద్దునలే రాత్రిలే. అక్కడ అసలు రాజీవ్ పార్క్ ని 9 కోట్లతో మా నాయకులు అంజద్ బాషా, మా నాయకులు సురేష్ బాబు గారు అభివృద్ధి చేసినారు. దేనికోసము? వాకర్ల కోసం మనకంటూ ఒక రాజీవ్ పార్క్ ఉండాలని చెప్పి. ఇదే మీ హయాంలో నిరుపయోగం పడింది 2014 నుంచి 19లో. అప్పుడు చేసిండొచ్చు కదా, అప్పుడు కానీ ఇప్పుడు ఎందుకు అయింది? మా నాయకుల చొరవ వల్ల. అది గుర్తుపెట్టుకో. అలాంటి చోట కూడా నువ్వు ఇప్పుడు ఈ మహిళలు ఉండే చోట నువ్వు మందు తాపిస్తున్నావంటే ఇంకా నీకు ఏం సంస్కారం ఉందని మీడియా ముఖంగా నేను అడుగుతున్నా. నువ్వు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు ప్రజల పైన ప్రేమ ఉంటే ఖచ్చితంగా నువ్వు రేపే వచ్చి అక్కడ ఉండే వైన్ షాపుని ఖచ్చితంగా మూయించాలి. అలా అదే విధంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉండే బార్ని కూడా ఖచ్చితంగా మూయించాలి. ఇంకొకటి, మాయం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా అయితే కడప నడిబొడ్డులో ఉండే ఫుడ్ సివిల్ సప్లైస్ గోడౌన్ ని కబ్జా చేసి ఈ పొద్దు నువ్వు కట్టుకున్నావే, మేము కట్టుకోలేకనా, మేము చేసుకోలేకనా? కానీ మేము ఏడ కొండ ప్రాంతాల్లో ఉంటే అక్కడ పోయి దాన్ని కేటాయించుకొని మా పార్టీ ఆఫీస్ కట్టుకున్నాం. అది మా నాయకులకి నీకున్న తేడా. ఇప్పుడు ప్రజలందరికీ తెలుసు, అవినీతి చేసింది ఎవరు, అభివృద్ధి చేసింది ఎవరని. మా నాయకుల గురించి నువ్వు ఎప్పుడు మాట్లాడినా ఏం చేసినా నోరు కాదు, ఇంకా ఏమన్నా అదుపుగా అదుపు తప్పైనా మేము మాట్లాడతాం. నువ్వు కేసులు పెడతావో పెట్టుకో, జైలుకు పంపిస్తావో పంపించుకో, ఏమైతుంది మహా అంటే 2 ఏళ్ళు 3 ఏళ్ళు. జైలుకు పోతే మళ్ళా ఒకటి ఉంది రాజ్యాంగంలో ఏమని బెయిల్ అనేది, దాని ద్వారా మేము బయటకు వస్తాం. ఇంకొకటి, ఇప్పటి నుంచి మాకు సంబంధించిన అనుబంధ సంఘాలు కానీ మా కార్పొరేటర్లు కానీ ప్రతి వైన్ షాప్ దగ్గర ప్రతి ఎక్కడైతే నువ్వు చేసిన అరాచకాలు ఉంటాయి, అవినీతి ఉన్నాయి, అక్కడికి పోతాం. ప్రతిరోజు వాటిని ప్రజలకు వివరించే బాధ్యతను మేము తీసుకుంటామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.